నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో ఆలు మేతి కర్రీని చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం ఆలూని పీలప్ చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. మే మెంతికూరని బాగా వాష్ చేసుకొని కట్ చేసుకొని తీసుకున్నాను అనమాట, లేత ఆకుల్ని. ఇప్పుడు కూర కోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, రెండు మీడియం సైజ్ ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కాస్త వేగిన తర్వాత టమాటాస్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాస్ బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా మగ్గిన తర్వాత ఇందులోకి సాల్టు సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ వేసుకొని కలుపుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్ వరకు పొటాటోస్ వచ్చాయి. ఉడికించకుండానే వేసాను అనమాట. కాస్త వేగేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మెంతికూర కూడా వేసుకొని కలుపుకోవాలి. మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి టేస్ట్. రైస్లోకి అద్దరిపోతుంది. రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా సూపర్ ఉంటుందన్నమాట. మెంతికూర వేసి చేసామంటే ఆలు కర్రీలో అండ్ డైజెస్ట్ ప్రాబ్లం రాదు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా బాగుంటుంది. సో పసుపు, ధనియా పౌడరు, కారము వేసుకొని ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసుకొని ఫైనల్గా గరం మసాలా పౌడరు, పసుపు వేయడం మర్చిపోయి ఎప్పుడు వేసాను అనమాట. పసుపు వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలన్నమాట. మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే మీడియం ఫ్లేమ్ మీద కుక్ అయిపోద్ది ఫాస్ట్గా. మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకోవాలి. ఫైనల్గా గరం మసాలా పౌడర్ వేసుకొని కలుపుకొని స్టవ్ ఆపేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గుమ్మగుమ్మలాడే మే ఆలు మేతి కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మంచి అరోమాతో సూపర్ టేస్టీ ఆలు మేతి కర్రీ రెడీ అయిపోయింది. చాలా చక్కగా కుదిరిందనమాట. ఒక లాస్ట్లో ఒక హాఫ్ లెమన్ తీసుకొని పిండేసేయాలి ఈ విధంగా. చాలా బాగుంటుంది. అప్పుడు లెమన్ పిండడం వల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట.
అంతేనండి. చూసారు కదా, చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ టేస్టీ ఆలు మేతి కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.